మంత్రి రజిని మనుషులు మా వాళ్ళను బెదిరిస్తున్నారని ఇరవై మూడో డివిజన్ కార్పొరేటర్ సాధు ఉమామహేశ్వరి రాజేష్ ఆరోపించారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో పార్టీలో చేరామని, ఆయన వైసీపీలోకి తిరిగి రావాలని మాపై ఒత్తిడి చేయడం సరికాదని తెలిపారు. ఎవరి రాజకీయం వారిదేనని ఈ సందర్భంగా రాజేష్ తనదైన శైలిలో హెచ్చరించారు. మంగళవారం గుంటూరు పశ్చిమ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సాధు రాజేష్, బొమ్మిశెట్టి రాము మాట్లాడారు. వైసీపీ నాయకులు చిల్లర రాజకీయం చేయడం తగదు అని హితవు పలికారు. కొన్ని కారణాల వలన వైసీపీ పార్టీకి రాజీనామా చేశామని తెలియజేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు భీమా శ్రీనివాసరావు మాట్లాడుతూ తమ ఇంటికి మంత్రి రజని వచ్చారని, స్నేహపూర్వకంగా మాట్లాడే సమయంలో తన మెడలో వైసీపీ కండువా వేసి ఫోటో తీశారని వాపోయారు. దినపత్రికల్లో తాను వైసీపీలో చేరినట్లుగా కథనం ఉందని తెలిపారు. ముప్పై ఒకటో డివిజన్లో గత పదేళ్లుగా జనసేన పార్టీ క్రియాశీలక కార్యకర్తగా ఉన్నానని గుర్తు చేశారు. తన ప్రాణం ఉన్నంత వరకు జనసేన పార్టీలో కొనసాగుతానని పేర్కొన్నారు.
మరి నేను ఇరవై మూడో డివిజన్ కార్పొరేటర్ భర్తని. అయితే మేము నాలుగు రోజుల కిందట లోకేష్ గారి సమక్షంలో టీడీపీలో చేరడం జరిగింది. మా దానితో పాటు మా కార్యకర్తలందరూ కూడా దాదాపు ముప్పై మంది టీడీపీలో జాయిన్ అయ్యాము. అయితే మా వాళ్ళలో కొంతమందిని వైసీపీ నాయకులు రజనీ గారు వాళ్ళు వాళ్ళ మనుషులు తీసుకుని వెళ్ళి వాళ్ళ బెదిరింపులకు గురి చేయటం, తర్వాత మీరు కండవాలు వేసుకోకపోతే మళ్ళీ మిమ్మల్ని ఏదో ఒకటి చేస్తామని చెప్పేసి వాళ్ళ బెదిరింపులకు గురి చేస్తున్నారు. అయినా కూడా మేము తగ్గేది ఏం లేదు, పోయేవాళ్ళు పోతారు. అయినా మళ్ళీ మా వాళ్ళు మళ్ళీ మా దగ్గరికి వచ్చేసారు. అన్న సారీ తప్పైపోయింది, మమ్మల్ని బెదిరించారు మమ్మల్ని, లేదంటే మీరు కండవాలు వేసుకోకపోతే మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి బెదిరిస్తున్నారు. అందుకని మేము బలవంతం చేశారు కాబట్టి నేర్చుకున్నాము. అంతేగాని మేము టీడీపీ కోసం పనిచేయాల్సిందే, పని చేస్తాము, మీ దగ్గరే ఉంటామని చెప్పి మళ్ళీ మా వాళ్ళు నా దగ్గర రావడం జరిగింది. మళ్ళీ గల్లా మాధవి గారి సమక్షంలో మళ్ళీ వాళ్ళు టీడీపీ కండవా వేసుకున్నారు. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకోండి, అంతేగాని మా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు మళ్ళీ మీరు బెదిరింపులు గురి చేసి దయచేసి అలాంటి పనులు చేయొద్దని చెప్పేసి మిమ్మల్ని వినియోగించుకుంటున్నాను. Thank you.
Party ఎందుకు మారారండి?
కొన్ని విధులు నాకు నచ్చక మేము మారామండి. కొన్ని వీళ్ళ దగ్గర మాకు నచ్చలేదు, కొన్ని కొన్ని కార్యక్రమాలు వీళ్ళ దగ్గర, అందుకని మేము మారాల్సి వచ్చింది.